Hi friends, welcome back to our channel Nithya Pavan vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. కాకపోతే ఈ సమ్మర్లో ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. Forty four forty five forty five వరకు కూడా ఎండ అయితే ఉంటుందన్నమాట. ఎన్ని కూలర్లు వేసుకున్నా కూడా ఆ వేడి నుంచి తట్టుకోవడం అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. అందుకనేసి మేమైతే ఇది కూల్ సిమెంట్ అంటారు కదా, అదైతే వేపిస్తున్నాము. ఆల్రెడీ ఒక కోటింగ్ అయితే అయిపోయింది, ఇది సెకండ్ కోటింగ్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ని అంతా క్లీన్ చేసుకోవాలి. దీనికోసం అయితే ఈ ఫ్లోర్ని క్లీన్ చేసుకున్నాక పెయింట్ అనేది కలపాలి. మొత్తము నైన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఇదైతే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ క్రిస్టల్ క్రిస్టల్గా ఉంటుంది ఒక ప్యాకెట్, దాన్ని అయితే వాటర్లో వేసేసి మనము బాగా కలుపుకోవాలన్నమాట. అదంతా వాటర్లో మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ సున్నం అనేది ఉంటుంది కదా, ఈ సున్నాన్ని కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా లమ్స్ ఫామ్ కాకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న ఈ సున్నాన్ని అయితే మనము మన ఫ్లోర్కి అయితే టెర్రస్ పైన అనమాట ఇది వేసాము. ఫస్ట్ కోటింగ్ అయితే వేసాము, మాకైతే పర్లేదు అనిపించింది అనమాట, చల్లగా అనిపించింది. సో బాగుంది కదా అనేసి మామూలుగా అయితే ఇది టూ కోట్స్ వేయాలి. ఫస్ట్ వేసేసాము, వాన పడింది అనమాట. సరే అనేసి మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తెప్పించేసి మళ్ళీ మొత్తము అయితే వేస్తున్నాము. చల్లగా అనిపించింది. ఇదైతే సాయంత్రం పూట వేయాలన్నమాట, మార్నింగ్ అయితే వేయకు వేయకండి. ఎందుకంటే ఇది వేసిన తర్వాత సన్కి అయితే ఎక్స్ప్లోర్ అయితే అవ్వద్దంట. సో ఈవినింగ్ పూట అయితే బెటర్ అనమాట. మనకు కూడా బాగా ఆరిపోతుంది కదా. చల్లగా అయితే ఉందండి, బెటర్, చాలా బెటర్ ఇది వేసిన తర్వాత. సో సెకండ్ కోటింగ్ కూడా అయితే మేము వేయడానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది ఫైవ్ థర్టీ ఆ మధ్యలో అనమాట. అయినా ఎండ ఉంది. సో ఇది కొద్దిగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అట్లా వదిలేయాలన్నమాట. వదిలేసి మొత్తాన్ని ఫ్లోర్కి పెయింట్ లాగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. చూడండి, మేమైతే ఇక్కడ మొత్తము ఇదిగోండి ఇలా అయితే మేము బ్రష్తో అయితే వేయలేదండి, ఇట్లా మామూలుగా చీపురుతోనే ఇట్లా వేసుకుంటే అయితే వేసేస్తుంది అనమాట. ఇలా మొత్తము మన ఫ్లోర్కి మొత్తం మనము ఇలా అయితే వేయాలన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తము ఇలా కొద్దిగా చిక్కగా అయినట్లు అనిపించింది. సో మళ్ళీ కొద్దిగా అది అతుక్కోవడం లేదనమాట, అందుకని కొద్దిగా వాటర్ మళ్ళీ యాడ్ చేసేసి కొద్దిగా మిక్స్ చేసామన్నమాట. వాటరు ఇలా వాటర్ మిక్స్ చేసేసి మొత్తం ఫ్లోర్ అంతా వేసేసామన్నమాట. సో ఇది మాకు వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ పడింది అనమాట ఒక ప్యాకెట్. అట్లా మేము టూ ప్యాకెట్స్ తెచ్చేసి ఫస్ట్ కోటింగ్ ఒక ప్యాకెట్, సెకండ్ కోటింగ్ ఇంకొక ప్యాకెట్, రెండు అయితే ప్యాకెట్స్ తెప్పించాము. One fifty one fifty three హండ్రెడ్లో అయిపోతుంది. కానీ చల్లగా అయితే ఉంటాం కదా. ఇది వేసిన తర్వాత చాలా చేంజ్ అయితే వచ్చింది, కూల్ ఉందన్నమాట. అంటే కూలర్ వేసుకోకపోయినా పర్లేదు ఉండగలము అన్నట్లు ఉంది అనమాట. సో ఇలా మిక్స్ చేస్తున్నాం అనమాట. అంటే వేసే ముందు వేసే ముందు అంటే కింద లంప్స్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. కొద్దిగా కలుపుకుంటూ కలుపుకుంటూ మనము వేసేసుకోవాలి. ఇదిగో చూడండి, మొత్తం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. మీలో ఎవరన్నా ఇలా వేసారా కూల్ సిమెంట్ చెప్పండి.